హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మరో ముఖ్యమైన టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, చాలామంది స్త్రీలకు పొడవాటి జుట్టు ఉంటుంది కదా, వారి జుట్టే వారికి అందం మరియు అదృష్టం. స్త్రీలు పొడవాటి జుట్టు కలిగి ఉండడం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఆడవాళ్లకు పొడవాటి జుట్టు చాలా ముఖ్యం. కానీ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలామంది వారి జుట్టుని దువ్వినప్పుడు జుట్టు విరిగిపోయినట్టుగా అయిపోతుంది. చాలామంది ఇలా జుట్టు ఇంట్లో రాలితే వెంటనే ఏమీ ఆలోచించకుండా అది అంతా తీసి డస్ట్బిన్లో వేసేస్తుంటారు. అయితే మీరు మాత్రం ఇలా ఎప్పటికీ చేయకండి. ఈ పొరపాటు మిమ్మల్ని చాలా పెద్ద ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. మీకు ఏదైనా కీడు కూడా జరగచ్చు. ఒకవేళ మీరు శారీరకంగా అనారోగ్యంతో బాధపడుతున్నారా, లేదా ఎవరైనా మీపై తంత్ర మంత్రం వేసినట్టుగా మీకు ఎప్పుడైనా అనిపించిందా? మీరు ప్రతికూల శక్తుల నియంత్రణలో ఉన్నారా? మీరు తరచుగా కోపంగా ఉంటే, మీరు ఎల్లప్పుడూ చిరాకుగా ఉంటే దాని వెనుక చాలా నష్టం జరిగించే పని ఎవరో చేసే ఉంటారని అర్థం చేసుకోవాలి. ఇది మాత్రమే కాదు, ఇలా చేయడం వలన మీ జీవితంలో ఆర్థిక సమస్యలు వెల్లువెత్తుతాయి. కింద పడిన వెంట్రుకలను తుడిచి డస్ట్బిన్లో వేసే స్త్రీలు ఆ స్త్రీల జీవితంలో ఎన్నో కష్టాలు అనుకోకుండా వస్తాయని, అలాంటి స్త్రీలు ఎప్పుడూ ప్రతికూల శక్తుల ప్రభావంలోనే ఉంటారని మిశ్రా పండితుల వారు చెబుతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ జుట్టుతో మనం ఏం చెయ్యాలి అనే ప్రశ్న ఇప్పుడు మీ మెదడును తొలిచేస్తుంది కదా. ఏం చెయ్యాలి అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాము. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకంటే ముందు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. విరిగిన జుట్టు గురించి ఏం చేయాలి? వాటిని ఎక్కడ పడేయాలి? వాటిని దానం చేయడం సరైనదేనా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని పూర్తిగా చూడాలి. ఫ్రెండ్స్, స్త్రీల జుట్టుకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం హిందూ మతం యొక్క ప్రాచీన గ్రంథమైన సాముద్రిక శాస్త్రంలో చెప్పబడింది. మహిళల జుట్టు వారి స్వభావం, ప్రవర్తన మరియు విధిని వ్యక్తపరుస్తుందట. ఒక మహిళ జుట్టును చూసి ఆ స్త్రీ ఎలా ప్రవర్తిస్తుందో మనం తెలుసుకోవచ్చు. సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీకి విశాలమైన నుదురు ఉంటే ఆమె అదృష్టవంతురాలు. మహిళల పొడవాటి జుట్టు వారి అందాన్ని మరింతగా పెంచుతుంది. పొడవాటి, నల్లటి మరియు దట్టమైన జుట్టు కలిగిన స్త్రీలు లక్ష్మీదేవి యొక్క ప్రత్యేక అనుగ్రహం కలిగి ఉంటారట. అలాంటి మహిళలు జీవితంలో అన్ని రకాల ఆనందాన్ని పొందుతారు. అయితే మహిళలు తమ జుట్టుకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోవాలి. పండితుల ప్రకారం మహిళలు తరచుగా తమ జుట్టు విషయంలో కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. దాని కారణంగా వారు దారుణమైన పరిణామాలకు గురవుతుంటారు. ఉదాహరణకు స్త్రీలు ఏ రోజు తలస్నానం చేయాలి, ఏ రోజు చేయకూడదు అని కూడా ఇందులో స్పష్టంగా చెప్పబడింది. ఇది కాకుండా మహిళల జుట్టు కత్తిరించడం గురించి ప్రస్తావించబడింది. వారు ఎప్పుడు జుట్టు కత్తిరించుకోవాలి, ఎప్పుడు కత్తిరించకూడదు అని.
స్త్రీలు కూడా దీనికి సంబంధించిన నియమాలను తప్పనిసరిగా పాటించాలి. లేకుంటే ఇది వారికి అశుభాలను కలిగిస్తుంది. స్త్రీలు వారంలోని కొన్ని రోజుల్లో తలస్నానం చేయడం లేదా కత్తిరించడం చేయకూడదు అని మన గ్రంథాల్లో చెప్పారు. ఇలా చేస్తే గనక వారి మరియు వారి కుటుంబాలకు చెడు చేస్తుందట. మంగళవారం, గురువారాలు మరియు శనివారాల్లో మహిళలు తలస్నానం చేయకూడదు మరియు జుట్టు కత్తిరించుకోకూడదు అని సాధారణంగా అనుకుంటూ ఉంటారు. ఇది కాకుండా సోమవారం కూడా తలస్నానం చేయకూడదు అని కొందరు నమ్ముతారు. ఇది కాకుండా నెలలోని కొన్ని తేదీలలో కూడా తలస్నానం చేయడం నిషేధించబడింది. అమావాస్య, పూర్ణిమ, ఏకాదశి మొదలైన రోజులన్నమాట. ఈ రోజుల్లో కూడా మహిళలు తలస్నానం చేయడం లేదా జుట్టు కత్తిరించడం నిషేధించబడింది. ఎందుకంటే ఈ రోజుల్లో చంద్రుడు అధిక లేదా తక్కువ స్థానంలో ఉంటాడు కాబట్టి మరియు దాని ప్రభావం మహిళల నుదుటిపై ఉంటుంది కాబట్టి ఇది వారి ఆరోగ్యాన్ని ప్రభావితం చేయడమే కాకుండా ప్రతికూల పరిస్థితులను తెచ్చిపెడుతుందట. పండితుల ప్రకారం వివాహిత స్త్రీలు సోమవారం నాడు తలస్నానం చేయడం లేదా జుట్టు కత్తిరించుకోవడం మానుకోవాలి. ఎందుకంటే ఇది ఆ స్త్రీ యొక్క భర్త పురోగతికి అడ్డంకులు సృష్టిస్తుంది. అతని పురోగతి అక్కడే ఆగిపోతుంది. వివాహిత స్త్రీలు మంగళవారం నాడు తలస్నానం చేస్తే అంగారక గ్రహానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంట్లో గొడవలు జరిగే అవకాశం ఉంది. మంగళవారం రోజున మీరు మీ జుట్టును కత్తిరించుకోవడం, విరిగిన జుట్టును అక్కడే పడేయడం మానుకోవాలి. దీంతోపాటు చిన్న లేదా పెద్ద అన్నయ్యలు ఉన్న మహిళలు మంగళవారం తలస్నానం చేయడం మానుకోవాలి. ఎందుకంటే కుజుడు సోదర సోదరీమణుల సంబంధానికి కూడా సంబంధం కలిగి ఉంటాడు. మంగళ సోమవారాల్లో తలస్నానం చేసే స్త్రీలు, ఆ స్త్రీల సోదరుడు తన జీవితంలో సమస్యలను ఎదుర్కోవచ్చు. బుధవారం నాడు తలస్నానం చేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది వారి ఇంటి సంపద మరియు ఆస్తిని పెంచుతుంది. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు మరియు వారు చేసే వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. స్త్రీలే కాదు, పురుషులు కూడా గురువారం నాడు జుట్టు కత్తిరించుకోకూడదు. గురువారం రోజు తలస్నానం చేయడం వల్ల ఇంట్లోకి దరిద్రం వస్తుందని, ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందని, ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తారు. బృహస్పతి బలహీనంగా మారినప్పుడు మీ సంపద మరియు శ్రేయస్సు కూడా నాశనం కావడం ప్రారంభమవుతుంది. కుజుడు బలహీనంగా ఉన్నప్పుడు అతను రాజును కూడా రంగంలోకి మారుస్తాడు. ఫ్రెండ్స్, శుక్రవారం రోజు మళ్ళీ తలస్నానం చేయడానికి మరియు జుట్టు కత్తిరించడానికి చాలా పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఇది మహాలక్ష్మి రోజు. ఈ రోజు తలంటు స్నానం చేయడం వల్ల lakshmi devi anugraham వారికి తప్పక లభిస్తుంది. ఈ రోజున స్త్రీలు జుట్టు కత్తిరించినట్టయితే వాటిని అక్కడ ఇక్కడ పడేయకండి. ఇలా చేయడం వల్ల వారికి ధన నష్టం జరుగుతుంది. మీరు శుక్రవారం రోజు తలస్నానం చేయడం వలన శుక్రుడు కూడా సంతోషిస్తాడు. మీ ఇంటిలో సంపద, ఆస్తి, కీర్తి, గౌరవం మరింతగా పెరుగుతాయి. అయితే మహిళలు శని మరియు ఆదివారాల్లో మాత్రం తలస్నానం చేయడం మానుకోవాలి. కొందరు స్త్రీలు ఆదివారం సెలవు దినం కాబట్టి తలస్నానం చేయాలి అనుకుంటూ ఉంటారు, కానీ అలా చేయకూడదు.
ఎందుకంటే దీనివల్ల జాతకంలో శని రాహుకేతువులు బలహీనంగా మారడం వల్ల మీ జీవితంలో శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా అనేక సమస్యలు మొదలవుతాయి. దీంతోపాటు అమావాస్య, పూర్ణిమ, ఏకాదశి రోజున తలస్నానం చేయడం కూడా నిషేధించబడింది. ఎందుకంటే ఈరోజు తలస్నానం చేస్తే అది మీకు అశుభ ఫలితాలు ఇస్తుంది. నిజానికి సాముద్రిక శాస్త్రంలో స్త్రీల జుట్టు లక్ష్మీదేవికి సంబంధించినదిగా చెప్తారు. మరియు వారి జుట్టు ఇతరుల కన్నా పొడవుగా ఉన్నందున మహిళలు తమ జుట్టును ఎప్పుడూ కత్తిరించుకోకూడదని చెప్పబడింది. అదే సంతోషం, ఐశ్వర్యం తెస్తాయి. కానీ నడిచేటప్పుడు జుట్టును నేలను తాకేంత పొడవుగా అయితే ఉండకూడదట. వెంట్రుకలు నేలను తాకినప్పుడు నేలలోని ప్రతికూల శక్తి జుట్టు ద్వారా మెదడులోకి ప్రవేశిస్తుందట. జుట్టు కత్తిరించేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. మీరు రోజు మీ జుట్టును దువ్వెనతో దువ్వితే బయటకొచ్చే జుట్టును అక్కడ ఇక్కడ వేయవద్దు. కింద పడిన జుట్టు ఎవ్వరి పాదాలకు తగలకూడదు. ప్రతిరోజు మీరు దువ్వుతున్నప్పుడు జుట్టు బయటపడుతూ ఉంటుంది. వాటిని డ్రైన్ లేదా డస్ట్బిన్లో వేస్తారు, లేదా కొంతమంది మహిళలు దానిని అలా పక్కన ఉంచి ఒక రోజున అమ్మేస్తారు. కానీ అలాంటి తప్పు మీరు ఎప్పుడూ చేయకూడదు. ఆ జుట్టు దుర్వినియోగం పాలు అయితే మీకు హాని కలుగుతుంది అని చెప్పబడింది. దీంతోపాటు ప్రతికూల శక్తులు కూడా జుట్టు వైపు ఆకర్షితులవుతాయి. ఇది స్త్రీ జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ ప్రతికూల శక్తులు వారికి మానసిక క్షోభను కలిగిస్తాయి. దీంతోపాటు చాలామంది తాంత్రికులు కూడా జుట్టును ఉపయోగించి స్త్రీలపై వశీకరణ మంత్రం ప్రయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా తాంత్రికులు తమ తంత్రశాస్త్రంలో ఈ శక్తులను నిరూపించడానికి మహిళల జుట్టును ఉపయోగిస్తారు. మీరు మీ జుట్టును దువ్వితే కింద పడిన జుట్టును మొత్తం సేకరించి కింద నేలలో కొంత గుంత తవ్వి అందులో పాతిపెట్టండి. ఇలా చేయడం ద్వారా ఏ తాంత్రికుడు లేదా దుష్టశక్తి మీ జుట్టును ఉపయోగించలేరు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? గురువుగారు చెప్పినట్టుగా ఈ రోజుల్లో తలస్నానం చేయాలి, ఏ రోజు చేయకూడదు, ఆ కింద పడిన జుట్టును ఏం చేయాలి అనే విషయాలు చాలా స్పష్టంగా ఈ వీడియోలో మనకు తెలిసింది. మీరు కూడా ఈ సమాచారాన్ని మీ కుటుంబ సభ్యులతో పంచుకోండి. మరి ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సందేహాలను కింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పడం కూడా మర్చిపోవద్దు.